Hello guys, welcome back AK vlog YouTube channel. So ఈరోజు నేను మీకు మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఏంద్రబ్బా వీళ్ళు వరి మల్లల్లో ఇట్లా నడుచుకుంటూ పోతున్నారు అనుకుంటున్నారేమో. సో మా నాయన నేనైతే చేపలు పట్టడానికి వచ్చినాం. చూడండి, రెండు గాలాలు కట్టెలు తీసుకొని వచ్చినాం అనమాట. ఇంటి దగ్గర టైం పాస్ కాకపోతే అన్న అట్ట చేపలు పట్టుకొని వద్దాం పా అంటే మా నాన్న సై అన్నాడు. నేను సరే పా అని ఇద్దరం వచ్చినాం అనమాట ఏటికి. చూడండి, ఎర్రలు అయితే కొన్ని దోకొని తీసుకొని రెండు కట్టెలు తీసుకొని వచ్చేసినాం అనమాట. రాగానే ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది చెట్టు కింద. ఇంకా చెట్టు కింద కూర్చొని మా నాయన ఇంకా కట్టెలు తీసి ఎర్రలు తీసి కుచ్చి ఇంకా వేసి ఫటా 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 5 కేజీలు చేపలు అయితే పీకినాడు ఫ్రెండ్స్. సో ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉందన్నమాట. సో వెళ్ళి చూసేయండి. చూడండి, ఇంతలోపే ఒక చేప అయితే పీకినాడు మా నాయన. చూడండి, జిలేబీని అయితే పీకినాడు. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇంకా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. అంతలోపు మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్.